హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు 14వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. సతీష్ బయటకు వచ్చేసరికి అంశు రెడీగా ఉంది కార్తో. ఎందుకు అంశు లేనిపోని రిస్క్ తీసుకుంటున్నారు? మీకు ఆఫీస్లో వర్క్ కూడా ఉంటుంది కదూ అన్నాడు సతీష్. నాకు వర్క్ ఏమీ రాదని అంటున్నాడు బాసు. ఏ రోకలి బండితో తీసుకొచ్చి నెత్తి మీద వెయ్యాలని ఉంది. కానీ ఎవరో అమాయకులు బాధపడుతుంది కదూ, అమాయకురాలు మా బాస్కి రాబోయే పెళ్ళమని నవ్వేసింది అంశు. సరదాగా మాట్లాడుతున్న అంశు వైపు చూసి చిరునవ్వు చిగురించింది సంఘవి ముఖంలో. నవ్వితే చాలా అందంగా ఉన్నారు మీరు అంటూ పొగిడింది అంశు. నవ్వింది సంఘవి. ఎప్పుడూ అలా నవ్వుతూ ఉండండి, నాకు భయం వేసింది మీరు బాధపడుతుంటే, అసలు ఏమీ బాగోలేదు మీరు ఏడుస్తుంటే అంటూ నవ్వింది అంశు. అయినా ఇలా కరెక్ట్ టైంకి ఎలా వచ్చారు అన్నాడు సతీష్ డ్రైవ్ చేస్తూ. వర్క్ చేసేవాళ్ళు మీకంటే చాలా పౌరుషాలు ఉంటాయి, తెలియని నాలాంటి దానికి మరి మీలాంటి వాళ్ళకి సహాయాలు చేస్తూ మేము కూడా పైకి రావాలి కదూ, అందుకే కాకా పడుతున్నాను. పైగా నాకు సిక్స్త్ సెన్స్ ఎక్కువ ఉంటుంది అందరూ అంటూ ఉంటారు, అందుకని జరగబోయే యాక్సిడెంట్లు తెలుస్తాయి అనుకోకండి, రోడ్డు చూసి నడపండి కారు అంటూ నవ్వింది అంశు. ఒక పరాయి మగవాడి పక్కన కూర్చుని ఆ రకంగా మాట్లాడే ధైర్యం ఎలా వచ్చిందో అంశు కని ఆశ్చర్యపోయింది సంఘవి. ఒక పాట పెట్టుకోవాలి నేను అంటూ పెట్టింది Anshu. Lungi dance lungi dance lungi dance పాట రావడము ఊగిపోతూ ఉంది అంశు. నవ్వుతూ చూసింది సంఘవి. ఏమిటి నా డ్యాన్స్కి మీకు నవ్వొచ్చిందా అంటూ నవ్వింది అంశు. చాలా బాగుందన్నది సంఘవి. కారులో ఊరికే ఇలా ఉంటే ఎలా తెలుస్తుంది నా టాలెంట్, విడిగా డ్యాన్స్ బాగా చేస్తాను చూస్తారా అన్నది అంశు. మా తమ్ముడు కూడా చాలా బాగా డ్యాన్స్ వేస్తాడన్నది సంఘవి. ఏమిటి సతీష్కి డ్యాన్స్ వచ్చా అన్నది అంశు నవ్వుతూ. ఆపండి కారు అన్నది అంశు వెంటనే. ఎందుకు అన్నాడు సతీష్. డ్యాన్స్ వచ్చన్నారుగా ఒకసారి కిందకి దిగండి అన్నది అంశు. ఏమిటి రోడ్డు మీద వెయ్యాలా అన్నాడు సతీష్. గదిలో తలుపులేసుకుని అందరూ చేస్తారు, ఇలా రోడ్డుకి ఇరుపక్కల పూల తోటల మధ్యలో చక్కటి దారి, నల్లటి తారు రోడ్డు, అక్కడ వెయ్యాలి డ్యాన్స్, అప్పుడే హిట్టు, అదే కదా మనం చూస్తుంది సినిమాలో అంటున్న అంశు మాటలకు అంత ధైర్యం నేను చేయలేను అన్నాడు సతీష్. హలో హీరో గారు, ఫైట్ల సీన్ చేసినప్పుడు డ్యాన్స్ చేయడానికి ఏమి అన్నది అంశు. భలేవారే అంటూ నవ్వుతున్న సతీష్ వైపు చూసి నవ్వేసింది సంఘవి. ఏం చేసావు సతీష్ అన్నది సంఘవి. మీకు తెలియదా అంటూ ఆ రోజు జరిగిన యాసిడ్ దాడి గురించి చెప్పింది అంశు. నిజమా అంటున్న సంఘవి మాటకు అవును మీ ఆశ్చర్యం కూడా బాగుంది అంటూ నవ్వేసింది అంశు. సంఘవి సతీష్ ఇద్దరూ నవ్వారు. కిందకు దిగి రోడ్ మధ్యలో స్టెప్స్ వేస్తూ ఉంది అంశు. ఏమ్మా రోడ్ మీద కూడా డ్యాన్సులు వెయ్యాలా, రోడ్డు మధ్యలో ఏదైనా యాక్సిడెంట్ అయితే నీ పని నడపడానికి కూడా పనికి రాకుండా ఉంటుందంటూ మందలించింది ఒక ముసలమ్మ. అది చూసిన సతీష్కి నవ్వాగలేదు. నాకు తెలుసులేండి, మీరు నాలాగా డ్యాన్స్ వేయలేకపోతున్నారన్న బాధ కదూ అన్నది అంశు. నేనెవరనుకున్నావు? వెస్ట్రన్ డ్యాన్స్ నేర్పించే టీచర్ని, మంజుల తను అంటున్న ఆమె వైపు చూసి నమస్తే మేడం అన్నది అంశు. ఇలా ఉంటే గుర్తుపట్టలేదని ఆమెకు నమస్కరించి వెంటనే కారెక్కేసింది అంశు. సతీష్ వచ్చే నవ్వును దాచుకుంటూ నవ్వుతుంటే సంఘవి నవ్వుతూ ఉంది. వామ్మో, వెస్ట్రన్ డ్యాన్స్ టీచర్ మంజుల గారు ఆమె కాటన్ చీర కట్టుకుని బుట్టలు కాయగూరలు తీసుకుని వెళ్తుంటే ఏమో అనుకున్నాను. ఎక్కడికి వెళ్ళినా మనకు హై వోల్టేజ్ షాక్లే అంటూ నవ్వుతున్నా అంశు వైపు చూసి అక్క తమ్ముళ్ళు ఇద్దరు మనస్ఫూర్తిగా నవ్వారు. ఏరా భోజనం చేయలేదా ఎందుకు అంటూ రవిశంకర్ అంశు రూమ్లోకి వచ్చాడు. ఎందుకు చెయ్యాలి? విషయం తెలుసుకోకుండా సతీష్ని ఎందుకు అంతలేసి మాటలంటారు? పెద్ద హీరోలాగా ఉంటే సరిపోదు, హీరో పనులు కూడా చెయ్యాలి. ఆఫీస్లో కూర్చొని మీ వర్క్ మీరు చూసుకుంటూ మీ బిజినెస్లు మీరు పెంచుకుంటారు. సతీష్ నిజమైన హీరో. సమాజం పట్ల ఆయనకు ఒక మంచి బాధ్యత ఉంది. అలాగే వాళ్ళ అక్క కోసం తప్పక వెళ్ళారు. జాబు మీద నిర్లక్ష్యంతో వెళ్ళలేదు ఆయన. తీసేయండి, మంచి పనివాడిని కోల్పోతారు, ఎవరికి నష్టం? అటువంటి వారికి వందలాది ఉద్యోగాలు వస్తాయి. అంతదాకెందుకు, నా ఫ్రెండ్ ఉన్నాడు కిరణ్, వాడికి చెబితే ఒక నిమిషంలో సతీష్కి ఇంకా మంచి ఉద్యోగం వస్తుంది అన్నది కోపంగా అంశు. ఓహో, నీ కోపం అదా? ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత వెంటనే 2 సార్లు ఇలా లీవ్ పెడితే అది కూడా చెప్పకుండా ఎలా ఉంటుంది చెప్పు? అందుకే ఏదో ఓ పన్ను ఒత్తిడిలో కోపంలో 2 మాటలు అన్నాను. అయినా జరిగింది నాకు తెలియదు కదా అన్నాడు రవిశంకర్ నవ్వుతూ. మీలాంటి బాసులకు కళ్ళు నెత్తి మీద ఉంటాయి. సామాన్యమైన ఉద్యోగాల పట్ల మీ నిర్లక్ష్య భావం ఇలాగే ఉంటుంది. మీ ఆఫీస్ ముందు స్ట్రైక్ చేయడానికి సిద్ధపడుతున్నాను అన్నది అంశు. నా కొడుకు ఆఫీస్ ముందు కూర్చొని స్ట్రైక్ చేస్తే కాలు విరగదీస్తానే నేను అంటూ వచ్చారు సుదర్శన్ గారు నవ్వుతూ. ఏమనుకుంటున్నావు అసలు అంటూ చెవి పట్టుకున్నారు అంశు వాళ్ళ అమ్మ అనసూయ గారు. అబ్బో, సొంత అన్న కొడుకు నీకు, నీ సొంత కొడుకులా ప్రేమగా చూస్తూ ఉన్నారు, ఒప్పుకుంటున్నాను. ఆస్కర్ అవార్డు ఇవ్వచ్చు నాన్నగారు మీ ఇద్దరికి, చాలా సంతోషించాము. ఆడపిల్లలు ఎందులోనూ తక్కువ కాదు, కాకపోతే చదివినవి సరిగ్గా గుర్తుండవు, అందుకనే తక్కువ మార్కులు వచ్చేవి. అయినా కూడా నేనేంటో నిరూపిస్తానన్నది కోపంగా అంశు. బరువు పెరగడంలో నిరూపించుకోబాకు తల్లి, ఐస్ క్రీమ్ కనబడితే చాలు లాగించేస్తూ ఉంటుంది అన్నారు అనసూయ నవ్వుతూ. అబ్బో, మీ ముగ్గురు ఉన్నారులే స్లిమ్గా, ఒప్పుకున్నా. డ్రెస్సులు టైట్ అయిపోతున్నాయి, కొత్త బట్టలు కొనుక్కోవాలి, 10 లక్షలు ఇవ్వండి అన్నది అంశు వాళ్ళ నాన్నగారి వైపు చూస్తూ. 10 లక్షలా అంటూ కళ్ళు తేలవేసింది అనసూయ గారు. ఏ కరిగిపోతుందా? ఆస్తి హక్కులు ఆడపిల్లకు ఉంది, నీతో పడే తిప్పలు మాకున్నాయి తల్లి అంటూ నవ్వాడు సుదర్శన్ గారు. వదిలేయండమ్మా అంటూ నవ్వేశాడు రవిశంకర్.
ఇప్పుడే సతీష్కి మెసేజ్ పెడుతున్నా, రేపు పొద్దున్నే ఆఫీస్కి రమ్మని, ఓకేనా అన్నారు రవిశంకర్. పర్వాలేదు, ఎవరి కోసం మంచి ఉద్యోగి కావాలంటే తపస్సు చెయ్యాలి. మంచి నిర్ణయం తీసుకున్నారు. లేకపోతే కాలేజ్ గ్రూప్ అందరినీ తీసుకొచ్చి స్ట్రైక్ మొదలు పెట్టేదాన్ని అంటున్న చెల్లెల వైపు చూసి నవ్వేశాడు రవిశంకర్. నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండ్ అని పాట పెట్టుకుని ఫాస్ట్గా డ్యాన్స్ వేస్తుంది అంశు. అబ్బా పూజ చేసుకుంటుంటే ఏమిటి నీ గోల అంటూ వచ్చారు అనసూయ గారు కోపంగా. డ్యాన్స్ చేస్తూనే ఉంది అంశు వినిపించుకోకుండా. వెంటనే కోపం వచ్చిన అనసూయ గారు టేప్ రికార్డర్ ఆఫ్ చేశారు. హలో అనసూయ, ఏమిటి నీ అసూయ? తెగ బిల్డప్ ఇస్తున్నావు, మర్యాదగా టేప్ రికార్డర్ ఆన్ చేయి, లేకుంటే టీవీలో వార్తలు వస్తాయి. ఎంతో జోష్గా డ్యాన్స్ చేస్తున్న కూతురు డ్యాన్స్కు అడ్డొచ్చిన తల్లిని ఫసక్ చేసిన కూతురు హ హ హ అంటూ అనసూయ గారి గొంతు పట్టుకుని అంశు వైపు చూసి, అసలు నీ గోలతో చంపుతున్నావు, ఇంకా ఇలా చంపాల్సిన అవసరం ఏముంది అన్నది కోపంగా అనసూయ. బరువు తగ్గమంటారు, తగ్గడానికి డ్యాన్స్ చేస్తుంటే అడ్డుపడతారు. మహా అయితే ఒక 15 కేజీలు ఎక్స్ట్రా ఉన్నా అంతే కదూ అన్నది అంశు. అయినా నన్ను అందరూ కాస్త బొద్దుగా ఉన్న అనుష్క అంటూ ఉంటారు అని తెగ సిగ్గుపడిపోతూ డ్యాన్స్ చేస్తూ ఉన్నది అంశు. అందుకే నీ ఫ్రెండ్ కిరణ్ మనకు బంధువే కదా అని పెళ్లి చేసుకుంటావా అంశుని అడిగాను. అమ్మో ఆ బందర్ లడ్డు నాకు వద్దత్తా, నీలాగా ఉంటే చేసుకునేవాడిని అన్నాడు అని నవ్వుతూ ఉన్నది అనసూయ. ఎంత ధైర్యం, ఈరోజు వాడి పని అయిపోయింది. చిక్కిపోయిన జింకమొహం వాడు. అసలు వాడిని నన్ను పెళ్లి చేసుకోమని ఎలా అడిగావు? వాడెక్కడా నేనెక్కడా? కాస్త బొద్దుగా ఉన్న అనుష్క నేను, అట్లకాడ ముఖంగాడు వాడు నన్ను పెళ్లి చేసుకోవడం ఏమిటి? పైగా నీ అంత అందంగా లేదు నీ కూతురు అని అన్నాడని తెగ సంతోషపడిపోతున్నావా? వాడే నా కాళ్ళ దగ్గరకు వచ్చినా నేనే వాడిని నా ఎడమ కాలుతో తంతానన్నది కోపంగా అంశు. అయినా నా పట్ల నీకు అంత చిన్న చూపు ఎందుకు వచ్చింది? వాడిని నన్ను పెళ్లి చేసుకోమని అంత అన్నది కోపంగా తల్లి వైపు చూస్తూ అంశు. ఏం చేయను, అంతా బాగానే ఉంటావు, కానీ ఇలా ఉన్నావు, ఏం చెప్పను నా బాధ అన్నది అనసూయ. బందర్ లడ్డులాగా ఉంటే చక్కెరకేళి లాంటి అబ్బాయి కావాలనుకోకూడదా? బొద్దుగా ఉండే అమ్మాయిలకు మొగుళ్ళు రారా? అమ్మాయి కాస్త ఒళ్ళు ఉంటే ఇలాంటి వాడు కావాలి అని కలలు కనే అవకాశం కూడా లేదా? తల్లిదండ్రులే అమాయకమైన బొద్దుగా ఉన్న అమ్మాయిలకు ఇలాంటి వాళ్ళని సెలెక్ట్ చేస్తుంటే ఏమనుకోవాలి? భగవంతుడా, ఎంత తిన్నా ఒళ్ళు రాకుండా ఉండే అనసూయ లాంటి వాళ్ళని ఎలా పుట్టించావయ్యా? ఏదో కొద్దిగా ఐస్ క్రీమ్ తింటాను ఎక్కువ అంతే కదూ, అందుకని నన్ను ఇలా తయారు చేయాలా? ఆఖరికి కన్న తల్లితో కూడా మాటలు పడేలా చేశావు. బ్రహ్మగారు వీణకు ఒకవైపు చూసి నన్ను చేసినట్లున్నారు రౌండ్ బొమ్మగా అంటూ మాట్లాడుతున్న అంశు వైపు చూసి పక్కపక్క నవ్వేసింది అనసూయ. మహాచిత్రగాడు దేవుడు కూడా అమ్మను అందంగా పుట్టిస్తాడు, పుట్టిన పిల్లలను మాత్రం వంకలతో సృష్టిస్తాడు. నా ఫ్రెండ్ సారిక అంతే, వాళ్ళ అమ్మ తెల్లగా ఉంటుంది, అది మాత్రం పాపం నల్లగా ఉంటుంది. అందరూ మీ అమ్మ చాలా బాగుంది అంటారు. నాలాంటి వారికి మండిపోతూ ఉంటుంది. మొన్నటికి మొన్న మా మేడం గారు మీ అమ్మగారిని చూసి నేర్చుకో మా బాడీని ఎలా కంట్రోల్ పెట్టుకోవాలో అని నాకే సలహాలు. ఆవిడ గారు ఉంటుందిలే ఇప్పటికీ నడుము సన్నగా నాజుగ్గా, అందుకే సార్లు మొత్తం ఆమె వెళ్తుంటే చూస్తూ ఉంటారు. అందుకే నేను నడుము సన్నగా ఉంటే ఇబ్బంది అని ఇలా తయారయ్యాను అంటున్న అంశు మాటలకు దూరం నుంచుని వింటున్న రవిశంకర్ తెగ నవ్వుతూ ఉన్నాడు. అమ్మా ఏంటి గొడవ అన్నాడు రవిశంకర్. అబ్బా మగబిడ్డ అయినా నీతో ఒక సమస్య లేదురా, ఆడపిల్ల అయ్యుండి చేసే పనులు చెప్పలేను బాబు. బట్టలు పూటకు 2 జతలు విడిచి అక్కడ విసిరేస్తుంది. ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టడం లేదు. తిన్న గిన్నె కూడా తీయదురా. ఏదైనా పని చెబితే ఆడపిల్లలంటే అలుసు నీకు అంటూ పోట్లాటకు దిగుతుంది. ఆఫీస్కి వెళ్ళు అంటే మా అన్న ఉన్నాడులే నేనెందుకు అని అంటుంది. వంట నేర్చుకో అంటే తనని కట్టుకునేవాడు చేస్తాడులే అంటుంది. ఇంటి పని నేర్చుకో అంటే అత్త ఆడబిడ్డలు చేస్తారని చెబుతుంది. అమ్మో దీన్ని చేసుకోబోయేవాడు ఎవడో కానీ అయిపోయాడు దీని తలలో ఉన్న పొగరికి అంటూ నవ్వేసింది అనసూయ. అసలు నన్ను ఎందుకు కన్నావు? నిన్ను పనిగట్టుకుని నన్ను కనమని చెప్పేనా? ఏదో సాదాసీదిగా ఉండే అమ్మకు పుడితే కనీసం అందగత్తెననే వాళ్ళు అందరూ. చాలా బాగున్నావులే ఒప్పుకున్నాను. అందుకే సెటైర్లు. పైగా నువ్వు కన్న తల్లివి అనిపించుకోవాలని నన్ను కన్నావు, నీ గౌరవం పెంచుకున్నావు అంటూ మూతి తిప్పుకుంది అంశు. అయ్యో బాబోయ్, ఇటువంటి కూతుర్ని ఎలా ఇచ్చావురా స్వామి అని దేవుని తలుచుకుని దండం పెట్టుకున్నారు అనసూయ గారు. అసలు ఇప్పుడు గొడవ కారణం ఏమైందమ్మా అన్నాడు రవిశంకర్ నవ్వుతూ. పూజ చేసుకుంటున్నాను రా దేవుడికి భక్తితో. ఏదో పాట పెట్టింది రణగొన ధ్వని. అబ్బా సౌండ్ కూడా మన ఇంటికి నాలుగిళ్ళ అవతల కూడా భయంకరంగా వినిపిస్తుంది. పిల్లలు చదువుకోవడం చెడిపోతుంది అని వాళ్ళ అమ్మ వచ్చి చెప్పి వెళ్ళింది పాపం అన్నది అనసూయ. ఆషామాషిగా మాట్లాడుకు, అది డ్యాన్స్కి రారాజు చిరు సూపర్ హిట్ సాంగ్, అలాగే వినాలి వింటే అన్నది అంశు స్టైల్గా డ్యాన్స్ చేస్తూ. అయ్యో రామా అని తల కొట్టుకున్నారు అనసూయ. నవ్వుతూ ఉన్నాడు రవిశంకర్. అయినా అనసూయ నాకు తెలియక అడుగుతున్నాను, ఏం తక్కువ? ఈ వయసులో కూడా అందంగా ఉన్నావు. దేవుడికి ఎందుకంత లోకంగా పూజలు చేస్తున్నావు? దేవుడి దయ వల్ల మంచి భర్త దొరికాడు. నిన్ను నాన్నగారిని కొండపల్లి బొమ్మల్లా కూర్చోబెట్టి చేసి పెట్టే మా అన్నయ్య దొరికాడు. ఎక్కడో ప్రిన్సెస్గా పుట్టాల్సిన అమ్మాయి పుట్టింది, మీకు ఇంకేం కావాలి? భగవంతుడిని ఆ విధంగా హింస పెడుతున్నావు నీ పూజలతో అన్నది అంశు. చూడరా ఎలా మాట్లాడుతుందో, నా బాధంతా దీనికి మంచి భర్త దొరకాలి అని. ఎక్కడున్నాడో అంటున్న అనసూయ గారు కాలింగ్ బెల్ మోగడంతో బయటకు వెళ్ళారు. ఎదురుగా సతీష్ నిలబడి ఉన్నారు. నమస్తే మేడం.
రవిశంకర్ గారు రమ్మన్నారు అన్నాడు సతీష్. సతీష్ అంటూ పిలిచారు రవిశంకర్. చెప్పండి సార్ అన్నాడు సతీష్. కూర్చోండి అన్నాడు రవిశంకర్. అంశు గబగబా లోపలికి వెళ్ళి ఎప్పట్లా సూపర్గా డ్రెస్ వేసుకొచ్చింది. ఏముంటావురా అందగాడా, మంచి మనసున్నవాడా, నీ మనసుకు నచ్చాలని నేను కూడా రేపటి నుంచి దేవుడికి పూజ చేయాలి. నిజంగానే దేవుడి ముందు పెట్టే కొబ్బరికాయలా ఉంటాను. దేవుడికి అందంగా వేసే పూలమాలలా నాజుగ్గా ఉండను కదూ. నా జాగ్రత్తలో నేను ఉండొద్దు, లైన్ వేస్తూనే ఉండాలి. ఎప్పుడో ఒకప్పుడు నా లవ్ ట్రాక్లో పడిపోవాలి. అప్పటి వరకు తప్పవురా నాకు ఈ తిప్పలు అనుకుని అక్కడే కూర్చుంది అంశు. కొన్ని ఇబ్బందుల వల్ల నేను సెలవు పెట్టవలసి వచ్చింది సార్ అన్నాడు సతీష్. తెలుసులే సతీష్, ఇబ్బందులు అందరికీ ఉంటాయి. పైగా నీ వర్క్ గురించి నాకు తెలుసు కదూ అంటూ ఫైల్లో విషయాలు చేయాల్సిన పనులన్నీ చెబుతున్నాడు. ల్యాప్టాప్ తీసుకువెళ్ళండి, ఇంటి దగ్గరే వర్క్ చేయండి, మీకు ఇబ్బంది ఉన్నంత వరకు ఏం పర్వాలేదు అన్నాడు రవిశంకర్. అలాగే సార్, అక్కకు ఆరోగ్యం బాగోలేదు, అర్థం చేసుకున్నందుకు సంతోషం అన్నాడు సతీష్. అర్థం ఆయన తీసుకోలేదు, నేను చెప్పింది. ఒకరు సహాయం చేస్తే గొప్పతనం అంతా నాది అన్నట్లు చెప్పుకుంటున్నారు బాస్ గారు అంటూ రవిశంకర్ వైపు కోపంగా చూసింది అంశు. నిజమే సతీష్, అంశు నాకు వివరంగా చెప్పింది, ఆ క్రెడిట్ మా సిస్టర్కి వస్తుంది అన్నాడు నవ్వుతూ రవిశంకర్. ఆ ఇల్లు, వాతావరణం, అక్కడున్న వారు అన్నిటినీ గమనించిన సతీష్కి ఎంతో అద్భుతంగా అనిపించాయి. దేవుడికి పూజ జరిగినట్టుంది. ఇల్లంతా సాంబ్రాణి వాసనతో ఒక దేవాలయంలా అనిపించింది సతీష్కి. దూరం నుంచి చూస్తున్న అనసూయ ఎంత చక్కటి కుర్రాడు, ఎంత మంచిగా మాట్లాడుతున్నాడు, పైగా వాళ్ళ అక్క కోసం ఇంటి దగ్గరే వర్క్ చేయాలంటున్నాడు. ఈ రోజుల్లో ఎవరుంటున్నారు, బుద్ధిమంతుడిని కన్నవాళ్ళు అదృష్టవంతులు అనుకున్నారు అనసూయ. కాఫీ తీసుకొస్తున్న అనసూయ గారికి వద్దు మేడం, ఒకసారే తాగుతాను, టిఫిన్ కాఫీ అయిపోయాయి అన్నాడు సతీష్ నవ్వుతూ. రెండోసారి తాగితే లావు అయిపోతావా ఏమిరా బాబు అని నవ్వుకుంది అంశు. కాఫీ కప్పుని లోపలికి తీసుకువెళ్తున్న వాళ్ళ అమ్మని పిలిచి ఇక్కడ ఒక మనిషి ఉందన్న సంగతి తెలియడం లేదా అంటూ ఆ కప్పు తీసుకుని కాఫీ తాగుతూ సతీష్ వైపు చూస్తూ ఉంది అంశు. కనీసం ఒక చూపు చూడవచ్చుగా, ఏమిటో బొద్దుగా ఉంటే హీరోలకు నచ్చరు కాబోలు, అయినా కూడా జీరో సైజ్ వాళ్ళందరూ హీరోయిన్లు అయి కూర్చున్నారు, నాలాంటి వారి పరిస్థితి ఏమిటా దేవుడా అనుకుంది అంశు. రవిశంకర్ గమనిస్తూనే ఉన్నాడు. అంశు ఎవరి గురించి అస్సలు పట్టించుకోదు. ఒక రకమైన శ్రద్ధ చూపిస్తూ ఉన్నది సతీష్ పట్ల. సతీష్ గురించి కొంచెం వివరంగా తెలుసుకోవడం చాలా మంచిది అనుకున్నాడు నవ్వుతూ రవిశంకర్. సతీష్ వాళ్ళ అక్క చాలా బాగుంది మమ్మీ, నాకు భలే నచ్చింది అన్నది అంశు నవ్వుతూ. తప్పు, ఎలా అంటే అలా మాట్లాడకన్నది అనసూయ. ఆడపిల్లలు బాగున్నారన్నా కూడా తప్పే, మగపిల్లాడు హీరోలాగా ఉన్నాడంటే గొప్ప కాదు నీకు.
సతీష్ గారు చాలా బాగున్నారన్నది తిప్పుకుంటూ అంశు. అసలు రోజు రోజుకి నీ అల్లరి పెరిగిపోతుందంటూ అనసూయ గారు ఒక దెబ్బ వేశారు అంశుని. సతీష్కి మొహమాటంగా అనిపించింది. నవ్వొస్తూ ఉంది. ఆడపిల్లల్ని హింసిస్తున్న ఒక కన్నతల్లి అసలు ఎందుకు కనాలి ఆడపిల్లలనని అరుస్తూ ఉన్న అంశు మాటలకు మా చెల్లెలు అంతే సతీష్, ఏమీ అనుకోకు, ఇంట్లో ఉంటే ఎంతో గోలో తెలుసా అంటూ నవ్వాడు రవిశంకర్. మగపిల్లలంటే చాలా ఇష్టం ఇక్కడ ఇంట్లో, అందుకే కోపం నాకు అన్నది అంశు. నిజమే, గారాబం చేశాం కాబట్టి మీ అన్నయ్య బాస్ అయ్యాడు. నువ్వు కనీసం ఉద్యోగానికి కూడా సెలెక్ట్ అవ్వలేదు. ఇంట్లో అందరిని హింసించేది నువ్వే, మళ్ళీ అనేది మమ్మల్ని అన్నది నవ్వుతూ అనసూయ. సరే సార్, నేను వెళ్ళొస్తానంటూ ల్యాప్టాప్ మిగిలిన వస్తువులు తీసుకుని బయలుదేరాడు సతీష్. హలో, ఆ సారంజామా అంతా తీసుకుని ఎలా వెళ్తారు? ఉండండి, నాకు పని ఉంది ఎలాగో అంటూ ఒకసారి కార్ కీస్ కావాలన్నది అంశు దౌర్జన్యంగా వాళ్ళమ్మను. మీ నాన్నగారు కారు తీస్తే ఊరుకోరు అన్నది అనసూయ. అవును మరి, మీరిద్దరూ నాగేశ్వరరావు వాణిశ్రీలాగా కారులో షికారు చేస్తూ ఉంటారు. కూతురికి కారిస్తే మాత్రం ఊరుకోరంటూ కోపంగా మాట్లాడుతున్న చెల్లెలికి వేరే కార్ కేసు ఇచ్చాడు రవిశంకర్ నవ్వుతూ. డ్రైవర్ని అంటున్న రవిశంకర్ మాటకు అడ్డొస్తూ అక్కర్లేదా, కాస్త దూరం కూడా నేను డ్రైవ్ చేయలేనా? వచ్చేటప్పుడు నేను జాగ్రత్తగా రాగలనని చెప్పింది అంశు. అసలు ఇదంతా ఎందుకండి, నేను ఆటో మాట్లాడుకుని వెళ్తానన్నాడు సతీష్. అలా బయటకు వెళ్ళిపోయాడు సతీష్. ఇంటికలా ఆమెకు చెప్పి వచ్చాడు. అక్క దగ్గర కూర్చుని ఉంది. అందుకే కొన్నాళ్ళు అక్కని చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్న భయం సతీష్కి ఉంది. అందుకే ఇంటి దగ్గర వర్క్ చేసుకుంటానని బాస్కి రిక్వెస్ట్ పెట్టాడు. మొత్తానికి ఒప్పుకున్నారు. తన అదృష్టం అనుకున్నాడు సతీష్. బుద్ధి లేదా, పరాయి మగవాడు వెళ్తుంటే కారులో దింపాలా అని మందలించారు అనసూయ గారు అంశుని. అంతే, ఫ్రిడ్జ్ తీసి రెండు ఐస్ క్రీములు తీసుకున్న అనసూయ గారి ముందు తింటూ కూర్చుని ఉంది. చూడరా, ఏదైనా అంటే తిని లావు అవుతానని బెదిరిస్తుందంటూ ఉన్న అనసూయ గారి వైపు చూసి నవ్వుతున్నాడు రవిశంకర్. సరస్వతీదేవి గారు తులసి చెట్టు దగ్గర అలాగే కూర్చుని ఉన్నారు. ఆ రోజు సంఘవి పెట్టిన కేక ఆమెకు పదే పదే గుర్తుకు వస్తుంది. ఎందుకో సంఘవి ముఖంలో ఏదో బాధ. ఏం జరిగి ఉంటుంది? సంఘవి లేకపోయినా జీవన్ ముఖంలో అంత బాధ ఏమీ లేదు. అంటే జీవన్ సంఘవి విషయంలో కరెక్ట్గా లేడా? నా కొడుకు అని అనుకోవడం చాలా తప్పు. పెళ్ళైన కొడుకు మంచి చెడు తెలిసిన ఒక ఆడదానిగా అయినా సరే ప్రతి తల్లి గమనించవలసి ఉంటుంది. కానీ నేను ఎందుకు ఇలా ప్రవర్తించాను? తన కొడుకు మూర్ఖత్వమైన ప్రేమ తెలుసు తనకెన్నోసార్లు సంఘవి ముఖంలో బాధనే చూసింది పాపం. ఆమె ముఖంలో కనిపించని సిగ్గు, ఆనందం ఏవీ చూడలేదు. పెళ్ళైనప్పుడు భర్తతో ఎంతో ఆనందంగా ఉన్న కొద్ది రోజులు కూడా తన ముఖం ఎంతో ఆనందంగా ఉండేది. కానీ సంఘవి విషయంలో అది లేదు. అసలు జీవన్ అంతగా ప్రేమిస్తున్న భార్యను ఎలా మర్చిపోతాడు? నిన్న రాత్రి గుడికి వెళ్ళొస్తుంటే ఒక అమ్మాయిని ఎక్కించుకుని వెళ్తున్నాడు జీవన్. అమ్మాయి ఎవరు? సంఘవికి అబార్షన్ జరిగినప్పుడు గమనించలేదు. వాడు పట్టి పట్టినట్లు వెళ్ళిపోయాడు. అసలు జీవన్ ఎక్కడికి వెళ్ళాడు?
ఆఫీసులో అతను ఆఫీసు పని కాదు అన్నట్టుగా చెప్పాడు కదూ! అది కూడా అబ్బాయి ముఖంలో చెప్పడం ఇష్టం లేదు. ఇల్లంతా వెలవెలబోయింది. కళ తప్పిన తన ఇంటిని ఒక్కసారి చూసుకుంది. వెళ్ళేటప్పుడు సంఘవి చూసిన చూపులను మర్చిపోలేకపోతుంది సరస్వతి. ముచ్చటగా కొత్త పెళ్లికూతురుగా తన ఇంట అడుగుపెట్టిన సంఘవి తన ఇంటి రూపురేఖలు మార్చేసింది. ఈ రోజుల్లో ఎవరు ఉంటున్నారు అలా శ్రద్ధగా అన్ని విషయాలలో? గుమ్మాలకు పసుపు రాసి, వాకిట్లో ముగ్గులు వేసి, ఇల్లు అందంగా సర్ది ఆడపిల్ల ఉంటే ఇంత ముచ్చటగా ఉంటుందని తన మనసును వెంటనే గెలుచుకుంది సంఘవి. ఉన్నట్టుండి సంఘవి అలా మౌనంగా ఎందుకు మారిపోయింది? ఆలోచిస్తున్న సరస్వతి గారికి గుమ్మం దగ్గర నిలబడి సంఘవి ఒక్కసారి నా మాట వినండి అత్తయ్య అని పదే పదే అడుగుతున్నట్లు అనిపిస్తుంది. కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. తను ఎందుకో వినలేకపోయింది. తన వంశాంకురం తన కళ్ళ ముందు వృధాగా రక్తంగా మారిపోవడంతో చూసి బాధతో మనసు అల్లాడిపోయింది. అయ్యో అంటూ ఆ విషయాన్ని గుర్తు చేసుకుని ఏడ్చింది సరస్వతి. సంఘవి వాళ్ళ అమ్మగారు తొందరపడి మాట్లాడే మనస్తత్వం ఉన్నవారు అని పెళ్లిలోనే గమనించింది సరస్వతి. ఆ రోజు ఆ సమయానికి తన మనసు బాధపడుతున్నప్పుడు సంఘవిని కన్నతల్లి ఆమె నోటి వెంట ఆ మాటలు వినగానే ఎంతో కోపం వచ్చింది నిజంగానే తనకు. వివేకం నశించింది. ఆలోచన పోయింది. ఫలితం ఇల్లు చీకటయ్యింది. రోజు రాత్రులు ఆలస్యంగా వస్తున్నాడు జీవన్. తాగుతున్నట్టు కూడా తెలుస్తుంది. అసలేం జరుగుతుంది అనుకున్న సరస్వతి గారు సాయంత్రం 6 గంటలు అవుతుంది. 5 గంటలకు ఆఫీస్ వదిలేస్తారు. 5:30కు ఇంట్లో ఉండేవాడు ఎప్పుడు. ఈ మధ్యన ఇలాగే ఆలస్యంగా వస్తున్నాడు అనుకున్న సరస్వతి గారు ల్యాండ్లైన్ నుండి ఆఫీస్కి ఫోన్ చేశారు. జీవన్ అసలు ఆఫీస్కి రాలేదమ్మా అని చెప్పారు వాళ్ళు. బాబు ఎక్కడికి వెళ్ళుంటారో తెలుసా అన్నారు సరస్వతి గారు. అది అది అన్నాడు అతను. పక్కనే ఉన్న ఒక లేడీ ఎంప్లాయ్ తన ఫోన్ తీసుకుని, అమ్మా మీరేమీ అనుకోనంటే ఒక మాట, జీవన్ గారు నాకు ఒక అన్నగా భావించి చెప్తున్నాను. ఆయన ఇదివరకు చాలా డీసెంట్గా ఉండేవారు. ఇప్పుడు జీవన్ గారి పద్ధతి ఏమీ బాగోలేదు. ఇక్కడ ఆఫీస్లో వరుణ అని ఒక ఆవిడ ఉంది అని జరుగుతున్న విషయాలు చూచాచాయిగా చెప్పింది ఆమె. ఆ తర్వాత టూర్ సంగతి కూడా తెలుసుకుంది అడిగి సరస్వతి. ఏమీ అనుకోకండి, నేను చెప్పాను అన్నట్టుగా తెలియనివ్వద్దమ్మా. ఎందుకంటే బాస్తో చాలా ఫ్రెండ్షిప్గా ఉంటున్నారు జీవన్. ఏదైనా చెప్పినా నా ఉద్యోగం కూడా ఊడిపోతుంది. మా బాస్ కూడా ఒక మూర్ఖుడు అంటూ భయంగా చెప్పింది భవానీ. సరే అమ్మా, నేను పొరపాటును కూడా నీ మాటను బయటకు రానివ్వను అంటూ ఫోన్ పట్టేసిన సరస్వతి గారు తల పట్టుకొని కూర్చున్నారు. అటువంటి తండ్రికి నువ్వెలా పుట్టావో నాకు అర్థం కావడం లేదు జీవన్. అసలు ఏ స్వార్థం లేకుండా దేశం కోసం పోరాడి వీరమరణం పొందిన వారు మీ నాన్నగారు. నీకు ఇలాంటి వ్యసనాలు ఎలా అబ్బాయి? అమ్మాయితో కూడా ఛీ అని సిగ్గుపడ్డారు సరస్వతి గారు.
బంగార్రాజు గారు కోపంగా ఉన్నారు. నీ కొడుకు కూడా నీలాగే మొండివాడు, అంత మంచివాడు కాదు. వద్దనే కొద్దీ పెద్దల మాట వినకుండా సొంత పెత్తనంతో మరో ఇంటి కోడలైన తోబుట్టువును తనతో తీసుకువెళ్ళాడు. అసలు ఇది ఎలా ఉంటుంది అని ఆ ఇంటి వారికి అంటూ అరుస్తున్నారు. తప్పు చేశాడని నేనే కదా చెప్పింది, మళ్ళీ నన్ను ఎందుకు అంటున్నారు? మీ కొడుకు కాదా ఏమిటి అంటూ చిందలు వేశారు తాయారమ్మగారు. ఏం చెప్పుకుంటాము, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అంటూ తాయారమ్మగారు బాధపడుతూ కూర్చున్నారు. భార్యను అడిగారు బంగార్రాజు గారు, ఏమిటి అలా ఉన్నావు అంటూ. ఏమని చెప్పను, సంఘవిని అక్కడికి తీసుకువెళ్ళాక జీవన్ ఒకసారి వచ్చాడు. ఎంతో బాధతో కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాడు. ఏం జరిగిందంటే చెప్పాడు బాధపడుతూ. గుండెలు పగిలిపోయే నిజం. సంఘవికి పరాభవం జరిగిందంటూ ఆ రోజు రాత్రి సంఘవిపై జరిగిన మానభంగ విషయం చెప్పింది తాయారమ్మ. అందుకే నాకు బాధగా అనిపించి నేను రాలేకపోయాను. సంఘవి బాధగా ఉన్నందుకు ఇక్కడే కాస్త మనసు ప్రశాంతంగా ఉంటుందని వదిలి వెళ్ళాను అత్తయ్య. కారణం అదే. కనీసం బిడ్డను ఉంచుకోమని అంటే వద్దు, ఎంతో మంది ముట్టుకున్న ఈ శరీరంలో ఆ బిడ్డ బ్రతకూడదని అలా మాట్లాడింది సంఘవి. ఇందులో సంఘవి తప్పేమీ లేదు అని జీవన్ కన్నీరవుతూ చెప్పాడు అని ఏడుస్తూ చెప్పిన భార్య మాటలు విని అలాగే కూర్చున్నారు బంగార్రాజు గారు. ఏమిటి నువ్వు చెప్పేది నిజమా అన్నారు. అవునండి, అలా జరిగిన పిల్లను ఎవరు ఏలుకుంటారు? అబ్బాయి ఎంతో మంచివాడు, ఉత్తముడు కాబట్టి ఇంటికి తీసుకువెళ్ళినా ఏమీ అనలేదు. ఆ బిడ్డను ఉంచుకుంటే పోనీ దాని బతుకు అలా అన్నా నిలబడేది, మార్చిపోవడానికి వీలుండేది. ఏదీ లేకుండా అటువంటి పిచ్చి పని చేసింది, బిడ్డను పోగొట్టుకుంది, అన్నీ పోగొట్టుకుందంటూ తల బాదుకుంటూ ఏడుస్తున్నారు తాయారమ్మ. అంటే చలివిడి తీసుకెళ్లేటప్పుడు నిజం తెలుసా అన్నారు బంగార్రాజు గారు. తెలుసండి, అందుకే నాకు కడుపు రగిలిపోయిందా చేసిన పనికి. ఇప్పుడు వాడేమో మూర్ఖుడిలా వెంట పెట్టుకుందని తీసుకువెళ్ళాడు. ఆ నిజాన్ని బయటకు రాకుండా అల్లుడు గారు మన గౌరవాన్ని కాపాడారు. ఈ దరిద్రుడు మన గౌరవాన్ని మంట కలుపుతాడు, నా కడుపును చెడగొట్టాడు ఇద్దరు అంటూ తిట్టింది తాయారమ్మ. ఇంత జరిగినా నాకు తెలియదు అంటూ బాధగా కళ్ళు తుడుచుకున్నాడు బంగార్రాజు గారు. ఏం చేస్తామండి, అతను ఎంతో ప్రయత్నించాడు అట, అతని వల్ల కాలేదట. తల మీద బలంగా తన్ని సంఘవిని తీసుకువెళ్ళారట నలుగురు దుర్మార్గులు అని చెప్పుకుని బాధపడ్డారు ఆ దంపతులు ఇద్దరు. బైక్ తీసుకువెళ్ళటం, అది అక్కడ పోవడం అన్ని విషయాలు కూడా చెబితే అలాగే విన్నారు బంగార్రాజు గారు. ఆయన మనసు బాధతో ఆవేదనతో నిండిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.